సంస్కృత సుభాషితం-అనువాద పద్యం 35. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహి మే పరమేశ్వరం, దేహి మే పరమేశ్వరం. భావం: ఈశ్వర, నొప్పి గాని బాధ గాని లేని మరణం నాకు ప్రసాదించు. ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరి ముందు తలవంచకుండా, ఎవరిని నొప్పించకుండా, ఎవరి వద్ద చులకన కాకుండా ఉండే జీవితాన్ని నాకు ప్రసాదించు. మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు. ఈ మూడు వరాలను ప్రసాదించు పరమేశ్వర. బాధలేని మరణమును బడయ నిమ్ము, పరుల సాయము లేని జీవనము నిమ్ము, అంత్యవేళ నిందలచు భాగ్యము నిమ్ము, ఇవ్వరములతో ఈశ దీవించు నన్ను, ఇవ్వరములతో ఈశ దీవించు నన్ను.